హాస్టల్లో కోతుల బెడదతో గిరిజన విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అధికారుల నిర్లక్ష్యంతో నెల రోజులుగా సమస్య కొనసాగుతుండగా ఈ నెల ఎనిమిదిన ఇద్దరు చిన్నారులపై కోతులు దాడి చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. రక్షణ చర్యలు లేకపోవడంతో విద్యార్థులు హాస్టల్ విడిచిపెట్టి గ్రామాలకు వెళ్లిపోయారు. వెంటనే కోతుల నుంచి రక్షణ చెట్ల తొలగింపు, కిటికీల మరమ్మత్తు, వైద్యం కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు, సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు.
కళ్యాణప్లవ గ్రామం, చీమలపాడు పంచాయతీ. అంతే ఇప్పుడు రావికమతంలో మరి కోతులు అనేది ఇద్దరు పిల్లలు కాటేశాయి. అంటే ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు అంటే కోతులు భయానికి మరి బెదిరిపోయారు. మరి ఎన్ని టపాకాయలు అక్కడ పేల్చినా కోతులు వెళ్ళడా వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడు ఆ చెట్లు అనేది ఆ చెట్లు అనేది మొత్తం తొలగిస్తే కోతులు ఉండవని, కోతుల గురించి మరి మరి కాపాడతారు అనేసి మేము అనుకుంటున్నాం.
సంక్షేమ హాస్టల్లో కోతులు బెడద అనేది ఎక్కువ ఉందని చెప్పేసి గత నాలుగు రోజుల క్రితమే మన పాంగి ఈ స్నేహ అలాగే సీదరి మంగ మీద కోతులు దాడి చేసే వాళ్ళు గాయపరిచే అధికార యంత్రాంగం స్పందించి ఏఎస్డబ్ల్యూ గారు స్పందించి ఆ గ్రామానికి వెళ్ళి వారికి కాస్త వైద్య ఖర్చులు కూడా ఇచ్చారు. అయితే ఈరోజు రావికమతం ఆ సాంఘిక సంక్షేమ హాస్టల్ అనేది ఉన్నది, కానీ అక్కడ ఉన్నటువంటి కోతులు మాత్రం నిర్మూలన చేయడం కోసం అధికార యంత్రాంగం పట్టించుకోలేదు. దీనివల్ల పిల్లలకి భయభ్రాంతులు గురేవి తిరిగి ఇంటికి వచ్చేసాయి. ఒక ఆరు ఏడు కోతులు ఉన్నాయి. ఆ కోతులు నిరంతరం ఊరి మీద పడి మొత్తం అందరినీ గాయాలు పరుస్తున్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు అక్కడ ఒకరోజు బస్సు ఈరోజే ఈరోజు శనివారం ఈరోజే అక్కడ బస్సు ఏర్పాటు చేసి అందరికీ భరోసా కల్పించాలని చెప్పాం. ఇది రావికమతం మండలంలో శివలపాడు పంచాయతీ కాదు, మాడుగుల మండలం ఔరువాడ పంచాయతీ గొరిగడ్డ గ్రామంలో పిల్లలందరూ కూడా అక్కడ ఇదే ఇబ్బంది పడవుతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ భరోసా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.